Hi friends, welcome back to my channel Haramma vlogs. అందరు ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో లాస్ట్ వీడియోలో ఫోన్ గురించి చూశారు కదా, అమ్మ వాళ్ళు తెచ్చింది. ఆ ఫోన్కి ఒక మైక్ తీసుకుందామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. ఎక్కడ దొరుకుతుందో తెలీదు, ఒక వన్ టూ త్రీ షాప్స్ చూసి తీసుకుంటాను. Because last time నేను ఆన్లైన్లో ఆర్డర్ పెడితే అదో పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది. ఒక రిసీవర్ ఏమో ఖరాబ్ అయిపోయింది అనమాట. దాన్ని మళ్ళీ రిటర్న్ చేసి అదో పెద్ద స్టోరీ. అందుకే ఆన్లైన్లో తీసుకోదలుచుకోలేదు, ఆఫ్లైన్ వెళ్ళే తీసుకుందామని చెప్పేసి వెళ్తున్నాను. సో నేను ఏ మైక్ తీసుకుంటున్నానో ఏంటో నాకు తెలియదు. అక్కడికి వెళ్ళి ఒకటి రెండు చూసిన తర్వాత బెస్ట్ మాత్రమే తీసుకుంటాను. అండ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆల్రెడీ ఫాలో అవుతున్న వాళ్ళు మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. యాక్చువల్లీ ఒకటి మర్చిపోయాము, మైక్తో పాటు మనం అడాప్టర్ కూడా తీసుకోవాలి. చార్జర్ ఉంటుంది కదా, దాని కేబుల్ అయితే ఫోన్తో పాటు వచ్చింది, బట్ అడాప్టర్ రాలేదన్నమాట. ఇప్పుడు మనం దగ్గరలో ఉన్న శాంసంగ్ స్టోర్కి వెళ్ళి కూడా ఒక అడాప్టర్ తీసుకుందాము. బిఫోర్ ఫోన్స్కి అయితే మంచిగా అడాప్టర్ కేబుల్ అన్నీ ఇచ్చేవాళ్ళు. ఆజ్కల్ అయితే ఫోన్స్కి కేబుల్ ఒక్కటే వస్తుంది. నా ఐఫోన్కి కూడా అట్లానే వచ్చింది, ఇప్పుడు దీనికి కూడా సేమ్. సో అడాప్టర్ వెళ్ళి కూడా తీసేసుకుందాము.
మైసూర్లో ఎక్కువగా రూట్స్ మాకు తెలియదు. సో ఎక్కడికైనా వెళ్ళాలంటే మేము గూగుల్ మ్యాప్స్ ఆన్ చేసుకొని వెళ్ళాలన్నమాట. సో దారిలోనే గుర్తొచ్చింది కాబట్టి మ్యాప్ ఆన్ చేస్తేనేమో పక్కనే ఉందని చూపించింది స్టోర్. సో స్టోర్కి అయితే వెళ్ళిపోయి తీసుకున్నాను. అక్కడ వాళ్ళు సజెస్ట్ చేస్తున్నారు లైక్ కేబుల్ అనేది బ్లాక్ ఉంటుంది కదా, సో అడాప్టర్ కూడా బ్లాకే తీసుకోండి, అది బాగుంటుంది అని చెప్పేసి అన్నారు. నాకైతే తెలియకుండా నేను వెళ్ళి ఏం తీసుకుంటున్నానో కూడా తెలియదు. జస్ట్ వెళ్ళి వైట్ కలర్ అడాప్టర్ ఒకటి తీసుకున్నాను. బ్లైండ్గా అది కానీ తీసుకొని వచ్చినట్టయితే అది ఇది రెండు మిస్ మ్యాచ్ అయిపోయేవి. బట్ ఎనీవే అతనైతే హెల్ప్ చేశాడు, బాగుంటుంది. అండ్ నేను కూడా ఎస్ ట్వంటీ ఫోరే యూస్ చేస్తున్నాను, చాలా బాగుంది ఛార్జింగ్ బ్యాకప్ కూడా అని చెప్పేసి సజెస్ట్ చేశారనమాట. యాక్చువల్లీ నేను బయటకు వచ్చింది ఓన్లీ మైక్ తీసుకుందామని. నేను యాక్చువల్లీ అడాప్టర్ గురించి మర్చిపోయాను, దారి మధ్యలో గుర్తొచ్చింది. అండ్ అఫ్ కోర్స్ హరా ఒక దగ్గర అయితే గమ్మునైతే ఉండదు, అది ఇది గెలకడమే ఉంటుందన్నమాట దీని పని. ఇక వచ్చేవే తల్లి అంటే అస్సలు వినలేదు, ఇక అలానే తీసుకొచ్చాము. సో ఏడవడం అయితే షురూ చేసేసింది చూడండి. ఏదైనా సరే వీళ్ళైతే ఏడ్చి సాధిస్తారు కదా, అప్పుడప్పుడు నేను కూడా అలానే ఏడ్చి సాధిస్తానన్నమాట కొన్ని థింగ్స్.
సో ఇప్పుడు కాళిదాస రోడ్లో అయితే మనం అడాప్టర్ అయితే తీసేసుకున్నాము. అండ్ మైక్ ఎక్కడ దొరుకుతుందో ఎగ్జాక్ట్ తెలియటం లేదనమాట. సో ఆ స్టోర్ వాళ్ళనే అడిగితే వాళ్ళు అర్సూర్ రోడ్లో ఒక షాప్ పేరు అయితే చెప్పారు. అక్కడికి వెళ్ళి చూస్తే మంచివి దొరుకుతాయి, బ్రాండెడ్వి అండ్ కొంచెం మంచి రేంజ్లోనే ఉంటాయి అన్నారు. సో ఇప్పుడు మనం అర్సూర్ రోడ్కి వెళ్దాం అనమాట. అర్సూర్ రోడ్ అంటే మీకు తెలుసు, నేను దసరా లైటింగ్ చూపించాను కదా, అప్పుడు ఈ ఏరియా కొంచెం రిచ్గా ఉంటుంది. I mean to say కొంచెం కాస్ట్లీ ఏరియా అనమాట. అక్కడ ఏది పట్టుకున్నా చాలా కాస్ట్ ఉంటుంది. సో ఆ ఏరియా అడ్రస్ అయితే మెన్షన్ చేశారు. మేమైతే ఇప్పుడు మ్యాప్ అయితే పెట్టేసుకున్నాము, వెళ్ళిపోదాము. అక్కడికి వెళ్ళి చూద్దాం ఏ రేంజ్లో ఉంటుందో, ఎలా ఉంటుందో. సో ఇదే అర్సూర్ రోడ్ అనమాట, చూడండి. వెయిట్, ఇక్కడ పార్కింగ్ దొరకడం మస్తు కష్టం అయిపోయింది. ఆ ఎండ్ నుంచి ఈ ఎండ్ వరకు అయితే అసలు పార్కింగే లేదు. ఇంకా మాకు విసుగొచ్చేసింది, రిటర్న్ అయిపోదామని అనుకున్నాము. ఒక్కరు ఛాన్స్ ఇచ్చారు, ఎవరో ఒక్కళ్ళు తీశారు కారు. సో అందులో పార్క్ చేసుకొని ఇంకా వెళ్తున్నాం అనమాట. మేం రావాలనుకున్న అడ్రస్కి అయితే రాలేదు, because అది చాలా దూరంలో ఉంది. అదైతే మేము దాటుకొని వచ్చేసాము. అందుకని చెప్పేసి ఇంకా మాకు దొరికిన పార్కింగ్ ప్లేస్లో ఎక్కడైనా సరౌండింగ్లో ఉందేమో అని చూస్తున్నాము.
లక్కీగా మన కార్ పార్కింగ్ ముందే ఒక షాప్ ఉంది. లోపలికైతే వెళ్ళి అడుగుదామని వెళ్ళాము. అడిగితేనేమో అదేదో వాళ్ళు వింతగా చూస్తున్నారు, మైకా వ్లాగింగ్ మైక్ అయితే లేదు అని చెప్పేసి అన్నారు. బట్ ఎనీవే ఒకసారి అయితే నేను ట్రై చేస్తాను తెలిసిన వాళ్ళ షాప్లో అని చెప్పేసి కాల్ చేసి కనుక్కున్నారు. ఫైనల్గా అయితే వాళ్ళకి మైక్ అయితే దొరికింది. బట్ నాకు కావాల్సిన మైక్ అయితే వాళ్ళ దగ్గర లేదు. చాలా చిన్నగా చాలా తక్కువ ప్రైస్లో ఉంది. సో అది మళ్ళీ తీసుకున్నా ఖరాబే అవుతుందని చెప్పేసి చెప్తుంటే ఆయన సేమ్ మాకు ఎవరైతే షాప్ వాళ్ళు అడ్రస్ ఇచ్చారో శాంసంగ్ స్టోర్ వాళ్ళు అదే షాప్ అడ్రస్ ఇచ్చారు, అక్కడికి వెళ్తే దొరుకుతుంది అని.
టూ షాప్స్ తిరిగాము, వెళ్ళి చూసాము. ఒకళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంది, బట్ మనకు కావాల్సింది లేదు. ఇంకొక షాప్లో అయితే అసలే లేదు. చూద్దాం, లక్ ఉంటే దొరుకుతుంది, లేదా లేదు.
వాళ్ళు చెప్పిన అడ్రస్కి అయితే ఇంకా మనం వెళ్ళలేము, because అది చాలా దూరం. As I said parking issue and గల్లీలో షాప్ ఉంది. సో ఇక్కడ ఒక షాప్ ఉంది, ఇందులో అయితే ట్రై చేద్దాం దొరుకుతుందో లేదో. ట్రాఫిక్ డిస్టర్బెన్సెస్ వల్ల వాయిస్ కూడా క్లియర్ లేదు.
ఫైనల్లీ ఈ షాప్లో అయితే దొరుకుతుందంట. ఇక్కడ కూడా లేదు, బట్ కాల్ చేసి తెప్పిస్తున్నారు. దొరికితే మంచిది, దొరికిపోతుంది దొరుకుతుందిలే అంటున్నారు. దొరికేస్తే మంచిది. బయట వర్షం కూడా స్టార్ట్ అయింది, ఇక మేము తిరగలేము. ఇక్కడ కానీ దొరకకపోతే ఇంకా రిటర్న్ అయిపోతాం అన్నమాట.
అంటే
చూడండి, వర్షం అయితే ఎలా పడుతుందో. హరకి మాత్రం హర ఫోన్కి అది బ్యాక్ సైడ్ హోల్డర్లా కావాలంట సపోర్ట్కి. అది ఫోన్ చూసేటప్పుడు దానికి యూజ్ అవుతుందంట. గ్రేట్ కదా, దానికి కూడా separate phone by the way. అయ్యో ఫోన్స్ ఇచ్చి పిల్లల్ని పాడు చేస్తున్నారా అని అనుకోకండి, because కొంచెం సేపు అయితే చూస్తుంది, అది కూడా రైమ్స్ అవి ఇవి చూడనికి బాగా ఫాస్ట్ ఉంటుందన్నమాట. ఏదైనా చాలా ఈజీగా గ్రాప్ చేసేస్తుంది. అండ్ మైక్ విషయంకి వచ్చేసరికి నేను అనుకున్నది నాకు కావాల్సింది అయితే దొరకలేదు, బట్ ఏదో ఒకటి తీసుకుంటాను అని చెప్పేసి ఇంకా తీసేసుకున్నాను అనమాట. అప్పటికి అసలు not even satisfied నేను. అప్పటికి ఒక వన్ అవర్ వెయిట్ చేసాము ఇక్కడ ఈ షాప్లో, వీళ్ళ షాప్లో కూడా లేదు, బయట నుంచి తెప్పిస్తామన్నారు. అండ్ మధ్యలోనే వర్షం స్టార్ట్ అయింది, వాళ్ళు అక్కడ స్ట్రక్ అయిపోయారు. మేము వన్ అవర్ వెయిట్ చేయాల్సి వచ్చింది. నేను ఏదైతే ఆన్లైన్లో తీసుకొని రిటర్న్ చేసేసానో మళ్ళీ అదే దొరికింది. ఇంకా నాకైతే కావాలి ప్రెసెంట్, ఇంకా నేను తిరగలేను అని చెప్పేసి ఇక దొరికిందే తీసేసుకున్నాను. వెయిట్ చేసి చేసి ఇరిటేషన్ వచ్చేసింది.
ఫైనల్లీ ఎంతోసేపు వెయిట్ చేస్తే ఇప్పుడు దొరికింది. అండ్ నేను ఆఫ్లైన్ కొనడానికి రీజన్ కూడా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారేమో అని చెప్పేసి, బట్ నో యూజ్ అనమాట. ఆన్లైన్లో ఎట్లా కొంటే ఎట్లా ఇచ్చిపోతారో ఇక్కడ కూడా ఇట్లనే చేసిర్రు. అండ్ ప్రైస్ కూడా ఏం తక్కువ అవ్వలేదు, సేమ్ ఆన్లైన్లో ఎంత ఉందో ఆఫ్లైన్లో కూడా అట్లనే ఉంది. ఎనీవే, ఈ వీడియో కానీ మీకు నచ్చితే please do like, share and subscribe. Thank you. Bye.
Bye.